telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. investement గురు ఎడిషన్లో భాగంగా ఒక సాధారణ వ్యక్తి ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగడానికి కావాల్సినటువంటి మార్గాల అన్వేషణలో మనం మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలుసుకుంటున్నాం. సో మ్యూచువల్ ఫండ్స్లో ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి, సో మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటి, వీటిలో ఉన్నటువంటి ఎక్స్పెన్సెస్, వీటిలో ఉన్నటువంటి లోటుపాట్లు, వీటిలో ఉన్నటువంటి రిస్కులు ఏంటి, ఇలాంటివన్నీ కూడా మీకు ఒక సిస్టమాటిక్ వేలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మిత్రులు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటారో, మ్యూచువల్ ఫండ్స్ గురించి కంప్లీట్ నాలెడ్జ్ను తెలుసుకోవాలనుకుంటారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ప్రీవియస్ వీడియోస్ను కూడా చూసి ఈ వీడియోస్కి వచ్చినట్లయితే మీకు మంచి అవగాహన వచ్చేదానికి, మ్యూచువల్ ఫండ్స్ మీద మంచి పట్టు వచ్చేదానికి ఇక్కడ అవకాశం అనేది ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఇంకా ఏమైనా సరే ఫర్దర్ డౌట్స్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో మీరు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కామెంట్స్ను బేస్ చేసుకుని మీకు మళ్ళీ కూడా ప్రత్యేకంగా ఇంకో వీడియోని చేసి పెట్టడం అనేది జరుగుతుంది. కంప్లీట్గా ఇక్కడ ఇచ్చినటువంటి నాలెడ్జ్ వచ్చేసి రియల్ టైం బేసిస్లో నాకున్నటువంటి రియల్ టైం ఎక్స్పీరియన్స్ను బేస్ చేసుకుని మీకు గైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ప్రతి telugu మిత్రునికి ఇక్కడ ఉన్నటువంటి సమాచారం ఎంతో హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతోనే ఇక్కడ ఉన్నటువంటి వీడియోస్ను చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం వచ్చేసి ఈక్విటీ ఫండ్లో రకాలలో స్మాల్ క్యాప్ ఫండ్ గురించి తెలుసుకుంటున్నాం. సో ఆల్రెడీ మనం వచ్చేసి మిడ్ క్యాప్ ఫండ్ కావచ్చు, అలాగే లార్జ్ క్యాప్ ఫండ్ కావచ్చు, mid and large cap fund కావచ్చు, సో అలాగే ఇండెక్స్ ఫండ్ గురించి కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనం డిస్కస్ చేసుకుంటూ వస్తున్నాం. సో వీటిలో ఒక వెరైటీ అనేటువంటి ఫండ్ ఏంటంటే small cap fund. So small cap fund అంటే ఏంటి, ఎలాంటి స్టాక్స్ లో వీరు ఇన్వెస్ట్ చేస్తారు, ఏ ఏ ఫండ్స్ వచ్చేసి మనకు వచ్చేసి మంచి పర్ఫార్మెన్స్ లో ఉన్నాయి, సో వీళ్ళు వచ్చేసి ఎలాంటి స్టాక్స్ లో ఎలాంటి సెక్టార్స్ లో వీళ్ళు ఇన్వెస్ట్ చేశారు అన్నది పూర్తిగా డీటెయిల్డ్ గా మనం తెలుసుకుందాం. సో ఇక్కడ మనం వచ్చేసి ముందుగా స్మాల్ క్యాప్ ఫండ్ అంటే ఏంటి అనేది మనం చూసినట్లయితే, these mutual funds select stocks for investment from the small cap category, which includes all the stocks except large cap 250 stocks by market capitalization. So మనము ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి గమనించినట్లయితే లార్జ్ క్యాప్ ఫండ్స్లో మనం వచ్చేసి టాప్ 250 స్టాక్స్లో నుంచి సెలెక్ట్ చేసినటువంటి market క్యాపిటలైజేషన్ ఎక్కువ ఉన్నటువంటి స్టాక్స్ను మనం సెలెక్ట్ చేయడం అనేది జరిగిందనమాట. సో వాటిలో అయితే ఇక్కడ స్మాల్ క్యాప్ ఫండ్లో ఆ 250 స్టాక్స్ కాకుండా మిగిలినటువంటి స్టాక్స్ను ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగిందనమాట. సో ఎలాంటి స్టాక్స్ అనేవి ఇక్కడ వచ్చాయి వీళ్ళ పోర్ట్ఫోలియో అనేది కూడా మనం చూద్దాం. అయితే ఈ స్మాల్ క్యాప్ ఫండ్స్ వచ్చేసి మేజర్గా మనం చెప్పుకున్నట్లయితే ఈ స్మాల్ క్యాప్ ఫండ్స్ లో ఎక్కువ రిటర్న్ వచ్చేదానికి అవకాశం ఉంది, అలాగే ఎక్కువ రిస్క్ ఉండేదానికి అవకాశం అనేది ఉందన్నమాట. సో ఈ రిస్క్ వైజ్ మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నామంటే ఏదో ఒక స్టాక్ లో ఇన్వెస్ట్ చేస్తున్నాం అని కాకుండా మనం వచ్చేసి ఈ క్యాపిటలైజేషన్ వైజ్, అలాగే మనకు వచ్చేసి మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్, అలాగే nifty 50 స్టాక్స్, సో అలాగే bse Sensex stocks, so ఈ విధంగా మనం ప్రతిదీ కూడా ఒక ఫండ్ కంటూ దానికంటూ ఒక కొన్ని క్యారెక్టరిస్టిక్స్, కొంత ప్రత్యేకత అనేది ఉంటుంది. ఖచ్చితంగా మనం వచ్చేసి ఆ ఫండ్ గురించి అవగాహన అనేది ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఏ స్టాక్స్ లో వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారని చెప్పేసి మనకు కూడా అవగాహన అనేది ఉంటుంది. కాబట్టి మనం ఇలాంటి ఫండ్ లో ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ మనం nifty 50లో ఉన్నటువంటి అన్ని స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేయాలంటే మన కనీసం వచ్చేసి ఒక 70,000 to 80,000 1 lakh rupees వరకు అవసరం. సో ఎందుకంటే వాటి యొక్క వాల్యూ అనేది డిఫరెంట్ వాల్యూడ్గా ఉంది. మనకు వచ్చేసి 1000 రూపీస్కి ఒక స్టాక్ వచ్చేటువంటి పరిస్థితి అక్కడ లేదు. 50,000 ఇన్వెస్ట్ చేసామనుకోండి, మనం 1000 రూపీస్కి వచ్చే వరకు అవకాశం లేదు. కాబట్టి మనం ఎప్పుడైతే ఒక 5,000 రూపీస్ అయినా సరే మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేసామనుకోండి, వీళ్ళ యొక్క డిస్ట్రిబ్యూషన్ అనేది మనకు వచ్చేసి అక్రాస్ ఆల్ the stocks అనేది ఉంటుంది. అయితే మన ఏదైతే వాటా అనేది ఉంటుందో, మన వాటా ఏదైతే ఉంటుందో ఆ వాటాను బట్టి మనకు మన గ్రోత్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మనం స్మాల్ క్యాప్ ఫండ్స్ లో చూసినట్లయితే top small cap funds performance wise చూసినట్లయితే ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. ఈ స్మాల్ క్యాప్ ఫండ్స్ లో కొంత రిటర్న్ కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పేసి కూడా చూసుకున్నాం. అయితే మనం ఇక్కడ టాప్ లో ఉన్నటువంటి కొన్ని ఒక 4 చూసినట్లయితే, 4 ఫండ్స్ చూసినట్లయితే SBI small cap fund. So ఇది వచ్చేసి మనకు వచ్చేసి పాస్ట్ 3 ఇయర్స్ గా మనకు వచ్చేసి 23% మనకు రిటర్న్ అనేది ఇచ్చింది. అలాగే 5 ఇయర్స్ గా 34.74% మనకు వచ్చేసి రిటర్న్ ఇచ్చింది. అలాగే రిలయన్స్ స్మాల్ క్యాప్ ఫండ్ ఒకసారి గమనించినట్లయితే మనకు లాస్ట్ 3 ఇయర్స్ గా 22.46%, అలాగే 5 ఇయర్స్ గా 35.82% రిటర్న్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే హెచ్డిఎఫ్సి స్మాల్ క్యాప్ ఫండ్ చూసినట్లయితే ఇక్కడ 21.52% 3 ఇయర్స్ గాను, అలాగే 5 ఇయర్స్ లో 24.31% మనకు 5 ఇయర్స్ గాను రిటర్న్ అనేది ఇచ్చింది. అలాగే Aditya Birla SL small cap fund చూసినట్లయితే మనకు పాస్ట్ 3 ఇయర్స్ గా 19.53%, అలాగే పాస్ట్ 5 ఇయర్స్ 26.99% ఇవ్వడం జరిగింది. సో వీటన్నింటిలో కూడా మనకు టాపర్ చూసినట్లయితే పాస్ట్ 5 ఇయర్స్ పర్ఫార్మెన్స్ లో టాపర్ చూసినట్లయితే మనకు వచ్చేసి రిలయన్స్ స్మాల్ క్యాప్ ఫండ్ చెప్పుకోవచ్చు. 35.82 అంటే 36% అరౌండ్ మనకు 5 ఇయర్స్ లో మనకు వచ్చేసి మంచి రిటర్న్ అనేది చెప్పుకోవచ్చు. 36% అంటే మనకు వచ్చేసి ఏ బ్యాంకు ప్రొవైడ్ చేయదు. సో మనం ఈవెన్ రియల్ ఎస్టేట్ లో పెట్టినా కొంతవరకు సంపాదించుకోవచ్చు, కానీ అయితే రియల్ ఎస్టేట్ మన కొంతవరకు సేఫ్ కూడా కాదు కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు వచ్చేసి లిక్విడిటీ అనేది ఎక్కువగా ఉంటుంది, ప్లస్ ఇక్కడ వచ్చినటువంటి గ్రోత్ కూడా మంచి గ్రోత్ అని చెప్పుకోవచ్చు. సో అలాగే మనం 3 ఇయర్స్ చూసినట్లయితే, పాస్ట్ 3 ఇయర్స్ చూసినట్లయితే మనకు వచ్చేసి SBI small cap fund వచ్చేసి మంచి రిటర్న్ అనేది ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. 23% అనేది ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్ గా మనం చూసినట్లయితే వేరే ఫండ్స్ తో పోల్చుకుంటే వీటిలో పర్సంటేజ్ ఆఫ్ రిటర్న్ అనేది ఎక్కువగా ఉంది. అయితే వీటిలో రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుందనే విషయం మీరు గుర్తించాలన్నమాట. ఇక్కడ మనకు రిలయన్స్ స్మాల్ క్యాప్ ఫండ్ ఒకసారి మనం గమనించినట్లయితే ఇది వచ్చేసి పూర్తిగా ఇది కూడా డ్రాప్ అయింది. ఇది కూడా మనకు వచ్చేసి పూర్తిగా ఇంపాక్ట్ అనేది అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే market వచ్చేసి అన్ని స్టాక్స్ కూడా డ్రాప్ అయ్యాయి కాబట్టి మనకు ఇది కూడా బాగా డ్రాప్ అయిందని చెప్పి చెప్పుకోవచ్చు. సో వీళ్ళు ఏ స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేశారు అనేది ఒకసారి మనం గమనించినట్లయితే, సో ఈ స్టాక్స్ కూడా మనం వచ్చేసి ఒకసారి గుర్తించాలి. ఎందుకంటే వీటిలో మనం ఇన్వెస్ట్ చేసుకునేటువంటి స్టాక్స్ ఏవైనా సరే ఉన్నట్లయితే సో వాటిలో మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం ఉంటుందా. సో వీళ్ళు డైరెక్ట్ గా బ్లైండ్ గా ఏమి ఇన్వెస్ట్ చేయరు, ఖచ్చితంగా వీళ్ళు వచ్చేసి అనలైజ్ చేసే వీళ్ళు ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఒకసారి మీరు గమనించినట్లయితే ప్రీవియస్ గా మనం ఏవైతే స్టాక్స్ చూసామో ఈ లార్జ్ క్యాప్ లో కావచ్చు, లార్జ్ అండ్ మిడ్ క్యాప్ లో కావచ్చు, సో ఆ స్టాక్స్ అన్ని కూడా ఇక్కడ కనిపించడం లేదు. ఎందుకంటే అవన్నీ కూడా 250 ఉన్నటువంటి లిస్టు. సో ఇక్కడ ఉన్నటువంటి స్టాక్స్ అన్ని కూడా వేరే అనమాట. సో ఇక్కడ మనం గమనించేటట్లయితే మేజర్ వచ్చేసి మనకు వచ్చేసి విఐపి ఇండస్ట్రీస్. విఐపి ఇండస్ట్రీస్ అద్భుతమైనటువంటి కంపెనీ అని చెప్పుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఆల్మోస్ట్ 70-80 రూపీస్ ట్రేడ్ అయ్యేటువంటి టైంలో కూడా నేను ట్రేడ్ చేశాను. సో ఇది కూడా మంచి స్టాక్. అయితే ఫర్దర్ వచ్చేసి దీంట్లో కూడా మంచి గ్రోత్ అనేది ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఆర్బిఎల్ బ్యాంక్ కావచ్చు, అలాగే టిఐ ఫైనాన్షియల్, ఇంకా బజాజ్ కార్పొరేషను. సో ఇంకా మనం చూసినట్లయితే ఇక్కడ మనం చెప్పుకోదగినటువంటి కంపెనీలు చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో కూడా వీళ్ళు ఇన్వెస్ట్ చేశారు. ఇంకా మనకు వచ్చేసి ఇంకా మనకు ఇక్కడ అరవింద్, హనీవెల్ ఆటోమేషను, సో ఇది టెలికమ్యూనికేషన్ కిందకు వస్తుంది. ఇంకా ఇక్కడ ఇండియా సిమెంటు, రైమాండ్, ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి అపెక్స్, ఓరియంట్ సిమెంటు, ఇంకా మనం చూసినట్లయితే ఎన్ఐఐటి. సో ఎన్ఐఐటి చూసినట్లయితే మంచి గ్రోత్ ఉన్నటువంటి స్టాక్ అనమాట. పాస్ట్ 1 ఇయర్ చూసినట్లయితే మనకు వచ్చేసి ఆల్మోస్ట్ 80 to 90% double అయినటువంటి స్టాక్. ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ సన్ ఫార్మా, ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ Sundaram finance, banking and financial services, అలాగే మనకు వచ్చేసి పిఎస్పి ప్రాజెక్ట్స్, ఇంకా మనకు వచ్చేసి విజయ బ్యాంకు, అలాగే టాటా కాఫీ, ఫెడరల్ బ్యాంకు, ఇంకా గ్రాసిమ్, మహేంద్రా హాలిడే, ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ సెయిలు, ఇంకా doctor Reddy's labs, so L&T foods. అలాగే మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ మహానగర్ గ్యాస్. సో మహానగర్ గ్యాస్ మంచి కంపెనీ. సో ఆల్రెడీ చాలా మంది మిత్రులు కూడా ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగింది దీంట్లో కూడా. సో ఈ స్టాక్స్ అన్నింటినీ ఒకసారి గమనించినట్లయితే ఇవన్నీ కూడా మనకు వచ్చేసి మనకు ఈ ఫండ్ లో ప్రత్యేకంగా ఉన్నటువంటి స్టాక్స్ అనమాట. సో ఇవన్నీ కూడా ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలి, ఈ ఫండ్ లో ఏ స్టాక్స్ ఉన్నది కూడా మీకు నేను ఫర్దర్ చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే మీకు జస్ట్ ఒక ఎగ్జాంపుల్ గా ఒక అవగాహన వచ్చేదానికి, ఒక ఫండ్ తీసుకున్నట్లయితే ఆ ఫండ్ ఎలాంటి స్టాక్స్ ఇన్వెస్ట్ చేస్తారు అనే దానికి అవగాహన వచ్చేదానికి ఈ స్టాక్స్ అన్ని కూడా మీకు చూపించడం అనేది జరిగింది. కాబట్టి ఎవరైతే మిత్రులు వీటిలో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ స్టాక్స్ కూడా ఒకసారి మనం గమనించినట్లయితే ఎలాంటి స్టాక్స్ వాళ్ళు సెలెక్ట్ చేశారు, వీళ్ళ ఫండ్ అనేది ఏ విధంగా ఉంది. లేకుంటే మనం వచ్చేసి డైరెక్ట్ గా market లో stock market లో ఇన్వెస్ట్ చేస్తున్నాం అనుకోండి, అలాంటప్పుడు కూడా ఇక్కడ మనం యావరేజ్గా ఒక 5 to 6 funds చూసామనుకోండి, 5 to 6 ఫండ్స్లో ఎలాంటి స్టాక్స్ను వీళ్ళు పిక్ చేస్తున్నారు అని చెప్పేసి మనం చూసినట్లయితే వాటి మీద మనం ఈజీగా అనలైజ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే సమాచారం ఉందో ఇది పూర్తిగా వచ్చేసి నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. సో పాస్ట్ పర్ఫార్మెన్స్ను బేస్ చేసుకొని, సో నాకు ఉన్నటువంటి నాలెడ్జ్ను బేస్ చేసుకొని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇన్వెస్ట్ చేసే ముందుగా ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ అడ్వైజరీని అలాగే వ్యక్తిగత నిపుణుల్ని సో మీరు కూడా కూర్చుని అనలైజ్ చేసుకుని మాత్రమే ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోవడం అనేది చేసుకోవాలి.